హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా తయారీ విధానం: వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ సాజీరా, రెండు బగారాకులు, రెండించుల చెక్క, పది మిరియాలు, ఒక స్టార్ అనాసపు, మరాఠీ మొగ్గ, పది లవంగాలు. ముందుగా ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని పొడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను నార్మల్గా ఫ్రై చేశాను. సో ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి నేను ఈ మసాలా మొత్తం మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ రకంగా పొడి అయిన తర్వాత దీంట్లోకి one spoon salt, half teaspoon వరకు పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ రకంగా వేసిన తర్వాత నేను మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు రౌండ్లు గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఈ రకంగా మెత్తగా పొడి పొడిగా వచ్చేసింది. సో ఇదైతే సైడ్కి పెట్టేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. దాన్ని నీట్గా కడిగిన తర్వాత ఈ సైజ్ మీడియం సైజులో పీసెస్ కట్ చేయించి పెట్టాము. సో దాంట్లోకి ఈ మసాలా ఏదైతే రుబ్బి పెట్టామో దాన్ని దీంట్లో వేస్తున్నాను చికెన్లో. ఈ రకంగా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లవర్ వేయడం వల్ల మనకు ముక్క నుంచి మసాలా అనేది విడిపోదు. దీంట్లోకి ఒక టూ స్పూన్స్ నువ్వులని యాడ్ చేస్తున్నాను. ఇది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. సో దీంట్లో ఫుడ్ కలర్ని కూడా రెడ్ కలర్ యాడ్ చేశాను. సో ఇది యాడ్ చేసిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేశాను. మొత్తం కలిసేలా కలుపుకోవాలి, ముక్కలకు పట్టేలాగా. దీంట్లోనే ఒక వన్ లెమన్ని కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం యాడ్ చేసిన తర్వాత ముక్కలకు కరెక్ట్గా పట్టేలా కలిపి పెట్టుకొని ఒక త్రీ నుంచి ఫోర్ అవర్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇదైతే మొత్తం కరెక్ట్గా కలిపేశాను. ఈ రకంగా ముక్కలకు పడితే సరిపోతుంది. సో దీనికి క్యాప్ పెట్టేసి ఒక ఫోర్ అవర్స్ వరకు మ్యారినేట్ చేస్తున్నాను నేనైతే. సో ఈ విధంగా మ్యారినేట్ చేయడం వల్ల ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఇదైతే సైడ్కి పెట్టేశాను. ఇది ఒక ఫోర్ అవర్స్ వరకు మ్యారినేట్ చేసిన తర్వాత దీన్ని తీసి ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో యాడ్ చేసుకోవాలి. సో ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్లా వేసేసుకోవాలి ఆయిల్లో. సో ఆయిల్ హీట్ అయింది కాబట్టి వేసేస్తున్నాను. ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి సిమ్లోకి చేంజ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో అలా అయితేనే కరెక్ట్గా ముక్క అనేది ఉడుకుతుంది. సో దీంట్లో మనం ఈ కార్న్ఫ్లవర్ యాడ్ చేయడం వల్ల ముక్క నుంచి మసాలా కూడా ఊడిపోదు. సో మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే ఈ రకంగా వస్తాయి. ఈ రకంగా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతాయి. సో ఇదైతే కరెక్ట్గా ఉడికిపోయింది. మొత్తం ఇదే రకంగా ఫ్రై చేస్తున్నాను. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకు తినడానికి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. సో ఇదైతే తీసి వేరే ప్లేట్లోకి వేస్తున్నాను. దాంట్లోకి మనం కొద్దిగా నాలుగైదు పచ్చిమిర్చిని కాటుపెట్టి కొద్దిగా కరివేపాకుని ఫ్రై చేస్తున్నాను ఇదే ఆయిల్లో. మనం దీ చికెన్తో పాటు పచ్చిమిర్చి కూడా తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అదైతే ఫ్రై చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేశాను. ఈ రకంగా చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.